నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా యొక్క శుభాభినందనలు. అసలు వీడియోలు చేయడంలో అనేక రకాల తీరుతెన్నులు ఉన్నాయి, ఎవరి తీరుతెన్ను వారిది. కానీ అంశము మీద ప్రాధాన్యత అనుసరించడం అని లేదన్నది తొంభై శాతం వీడియోల్లో తెలుస్తూనే ఉంది. అయితే అంశ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు చూస్తున్నారా? చూడరు. జనాలే ఎలాగున్నారో నేను వేరే చెప్పనక్కర్లేదు. ఇప్పుడు ఏది ఏమైనా మన యొక్క వీడియో సంగతి ఆయుర్దాయ నిర్ణయము. ఆయుర్దాయము, ఆయువు అంటే ప్రాణము అని అర్థం. ఆయువుకి ఏమిటి అర్థం? ప్రాణము అని అర్థం. అయితే ప్రాణం గురించి ఏం చెప్తున్నారు అంటే, పూర్వమయి పరీక్షతే పశ్చాత్ క్షణముచ్యతే. అంటే క్షణకాలం కూడా ప్రాణం సంగతి తీరుతెన్నులు ఎవ్వరికీ తెలియవు. ప్రాణము అంటే వాయువు అని అర్థం. ఇంకా శాస్త్రవచనం ఎలా ఉంది అంటే, ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో జాతక విశ్లేషణ చేసేటప్పుడు ఏ జాతకం ఇచ్చినా సరైన జాతకుడైతే ముందు జాతకంలో ఆ ఆ యోగాలు ఉన్నాయి, ఈ అవయోగాలు ఉన్నాయి, లేకపోతే నీకు డబ్బులు కోటి రూపాయలు వచ్చేస్తాయి, లేకపోతే నువ్వంతా లాస్ అయిపోతావు, ఇలాంటివి చెప్పడం అనేది వృధా. ముందు ఆయు జ్యోతిక పరిశీలనలో ఆయుర్దాయం అనేది ప్రముఖ పాత్ర వహించుతున్నది. ఆయుర్దాయం లేని వాడికి అల్పాయుష్కుడండి ఆ జాతకుడు. అల్పాయుష్కుడైతే ఆడికి ఎప్పుడో ఆ జాతక చక్రం ప్రకారం ఇరవై నలభై ఏళ్ళ తర్వాత వాడికి మంచి యోగం వస్తుంది. యోగం వస్తే జాతకంలో వాడు ఆయుర్దాయం ఇరవై ఏడేళ్లే ఉంది. ఇది తప్పించే యోగం మనం చేయగలమా? లేదా మనము ఏమే మార్కండేయ మహర్షులు ఆడు మార్కండేయ మహర్షి కాదు, మనం శివ శివుడు కాదు. అటువంటిప్పుడు ఎలా చెప్పగలమండి? అంటే కామన్ సెన్స్ లేకుండా కూడా జ్యోతిష శాస్త్రాన్ని వల్లివేస్తున్న వాళ్ళు ఉన్నారు అని కూడా చెప్పడానికి. అయితే ఇంకా మనం చెప్పుకోవాల్సిన ఆయువు అంటే ఆయువుకు ఒక అర్థం ఉందండి. శాస్త్రం ఎలా వచించిందంటే, పాంచభౌతికమైన శరీరమందు ఆత్మాంశ రూపుడగు జీవా జీవాంశ జీవుడు ఎంతకాలము వసించుతాడో, కాలము నివసించుతాడో, ఎంతకాలము నివసించుతాడో, ఆ దేహమును వదిలి వెడలిపోవునో ఆ మధ్యకాలాన్ని ఆయువు అని పేరు. అంటే ఇక్కడ మూడు అంశాలు ఉన్నాయండి ఈ నిర్వచనంలో. ఆయువు అంటే పాయువు అనేటువంటిది పాంచభౌతిక శరీరానికి మాత్రమే సంబంధించినది.
ఆత్మాంశ రూపుడు, ఆత్మ జీవుడు అనేటువంటి రెండు అంశములు. ఆత్మాంశ జీవుడు ఎంతకాలం అందులో ప్రవేశించి ఆ శరీరంలో నివసించుతాడో అంతకాలం, ప్రవేశించిన నాటి నుంచి నిర్గమించిన కాలం వరకు మధ్య ఉండే కాలాన్ని ఆయువు అంటారు. ఆయువు అనేది అందుకే ప్రాణము. ప్రాణం అంటే గాలి అనేటువంటి అర్థం. అంటే అందుకు కూడా పంచభూతాత్మకం. ఆ గాలి తిరగాలి అంటే అగ్ని కావాలి. అగ్ని లేనిదే ఏది జరగదు. అందు నుంచి అగ్ని, తర్వాత జలము, అంటే పోషింపబడేది జలము, తర్వాత మొత్తం అందులో ఉన్నటువంటి రాసుల్లో ఉండేటువంటి అన్ని ఖనిజాలు, ఇవన్నీ కలిపి మనకి ఏంటంటే భూతత్వం అనేటువంటి. అంటే ఈ పంచభౌతిక శరీరం పంచభూతత్వంతో ప్రాణం అనే దాన్ని బట్టి ఆ ప్రాణానికి అందుకే అధిష్టానంగా సూర్యదేవుడు, సూర్యభగవానుడు ఉన్నాడని జ్యోతిష శాస్త్రమే కాదు సకల శాస్త్రాలు ఉపనిషత్తులు కూడా వివరిస్తున్నాయి. ఇది సూర్యునికి సంబంధించిన వీడియోకు కూడా మనం పరిగణించుకోవచ్చు. అయితే ఏతావ్యాయ ఆయుష్య శబ్దం యొక్క వ్యుత్పత్తిని బట్టి ఏమిటంటే పోవునది అని అర్థం. అంటే వచ్చింది పోతుందా, ఉన్నది పోతుందా, లేనిది వస్తుందా, ఇవన్నీ నా యొక్క ప్రశ్నలు వస్తాయి. అంటే పోవడానికి రా రా వస్తే కదా పోవడానికి, కాలం అనేది వచ్చేది పోతుంది. నిన్న వచ్చింది ఇవాళ పరిగణిస్తున్నాం మనం, నిన్న నేడుగా మారుతుంది, నేడు రేపుగా మారిపోతుంది, రేపు మారిపోతుంది అంటే మారిపోయినట్టే కదా, అంటే వచ్చేది పోయినట్టే కదా. ఇది అంటే ఒక గతించింది అంటే మనలో శరీరంలో ప్రవేశించడము, వసించడము, తర్వాత నిర్గమించడం, ఈ మూడు కూడా జరుగుతున్న దానికి శబ్దశాస్త్రమే కాదు అన్నీ కూడా చెప్పిన శబ్దశాస్త్రం ప్రకారం ఆయువు నిర్వచనం ఎలాగో నేను తదుపరి వీడియోలో చేస్తాను. అయితే శరీరమును నుండి వెళ్ళున్నది కాకుండా ఆయు శబ్దము వ్యవహరింపబడింది. అంటే శరీరం నుండి వెళ్ళిపోతుంది. శరీరం నుండి వెళ్ళిపోతుందా? ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వస్తుందండి ఆయువు అనేది? పంచభూత శరీరం కాబట్టి పంచభూతాల నుంచి వచ్చింది. పంచభూత సమ్మిళితమే ప్రాణము. అంటే గాలి నుంచి అగ్ని, ఆ గాలి అదే ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలం నుంచి భూమి ఎలాగ పుట్టాయో ఈ భూత శరీరమైనటువంటి భూ శరీరము, భూతం అంటే ఇంకోటి కాదు, భూత శరీరం అంటే అస్తిత్వం కలిగినటువంటి శరీరము. అస్తిత్వం అనేది దేనికి? దాని అస్తిత్వ శబ్దానికి అర్థం అక్కడ ఆయుష్ లేదా ప్రాణమే ప్రమాణం. ఈ ప్రమాణాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయువు ఇందులో ఇంకా తెలుసుకోవాల్సిన తదుపరి వీడియోలో చెప్పడం, ఆయువు రాశి గ్రహ నక్షత్రం యొక్క సంయోగ సంబంధం అంటే ఇప్పుడు ఆయువు గ్రహానికి, నక్షత్రాలకి, తర్వాత తిథులకి ఉండేటువంటి ఫలానా రాశిలో పుట్టాడండి, ఫలానా నక్షత్రంలో పుట్టామండి, ఫలానా దీంట్లో గ్రహాల్లో ఉన్నాయండి, ఈ గ్రహం యొక్క సంబంధం ఉందండి, ఇవన్నీ అంటుంటాం కదా. వీటన్ని యొక్క ఏకైక సమ్మిళితమైన సంబంధమే ఆయువు. ఆయువు అంటే ఏ ఒక్కటి సొత్తు కాదు. సూర్యభగవానుడు అంటే అందుకే గ్రహరాజు అయ్యాడు. సూర్యభగవానుడు గ్రహరాజు అయ్యాడు.
ఈ తదుపరి వీడియోలో మిగతా విషయాలను తెలుసుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.